Hi అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రెడ్ లేకున్నా కూడా కేవలం కప్పు బొంబాయి రవ్వతో ఈ విధంగా ఎంతో టేస్టీగా ఉండే శాండ్విచెస్ని చేసుకోవచ్చండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ, అలాగే ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా పిల్లల పెద్దల లంచ్ బాక్స్లోకైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలైతే వీటిని చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. పదండి ఇప్పుడు వీటిని మనం ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నీళ్ళని పోసుకొని నీళ్ళని అనేది మనం బాగా మరగనివ్వాలండి. చూడండి, నీళ్ళు అనేటివి చక్కగా మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక కప్పు బొంబాయి రవ్వ, సూజీ, సన్న రవ్వ అంటారు కదా, దాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడా ఉప్పుని వేసుకుందామండి. నేను అప్పుడే వాటర్లోకి ఉప్పు వేయడం మర్చిపోయాను. ఉప్పును వేసుకున్నాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఇది కొద్దిగా ఈ విధంగా సాఫ్ట్ అవ్వాలన్నమాట. చూడండి, ఇది బాగా చక్కగా కలిసింది. అలాగే రవ్వ అనేది సాఫ్ట్ అయింది. ఇప్పుడు మనం స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు మనం ఆలూ స్టఫింగ్ కోసం ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. జీలకర్ర అనేది కొద్దిగా ఫ్రై అవ్వాలండి. చూడండి, ఈ విధంగా జీలకర్ర అనేది కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి తురుముకున్న ఒక ఇంచు అల్లంని వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఒక రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చిని మనం ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లోనే వేయించాలండి. చూడండి, ఈ విధంగా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయని కూడా మనం ఒక రెండు నిమిషాల పాటు వేయించాలండి. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయని కూడా రెండు నిమిషాల పాటు వేయించాక ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా తరుగుకున్న ఒక మీడియం సైజు టమోటాను కూడా వేసుకోవాలి. టమోటాని మనం హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు వేయించాక దీన్ని మనం మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. రెండు నిమిషాల తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఒక నాలుగు టేబుల్ స్పూన్ల క్యాప్సికమ్ని వేసుకొని ఒక నిమిషం పాటు దీన్ని కూడా బాగా వేయించాలి. ఈ విధంగా క్యాప్సికమ్ కూడా వేగాక ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆమ్చూర్ అంటారు కదండి, డ్రై మ్యాంగో పౌడరు, అది వేసుకోవాలి. మీ దగ్గర లేకపోతే మీరు నిమ్మరసానైనా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్పైసెస్ని మనం లో ఫ్లేమ్లోనే వేయించాలండి. ఒక థర్టీ టు ఫార్టీ సెకండ్స్ వరకు వేయిస్తే సరిపోతుంది. ఈ విధంగా స్పైసెస్ని వేయించాక ఇప్పుడు ఇందులోకి ఒక మూడు మీడియం సైజు ఉల్లగడ్డల్ని ఈ విధంగా ఉడికించుకొని మ్యాష్ చేసుకొని వేసుకోవాలండి.
ఇప్పుడు వీటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా అనేది బంగాళాదుంపల్లోకి బాగా మిక్స్ అవ్వాలండి. చూడండి, లో ఫ్లేమ్లోనే వీటిని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరని వేసుకొని ఇంకొకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకుందామండి. మన ఆలూ స్టఫింగ్ అనేది చూడండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా మనం పక్కన పెట్టేసుకుందాం. ఇంకొక సైడ్ చూడండి, మన రవ్వ కూడా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా బాగా ప్రెస్ చేసుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు మనం బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా దీన్ని ఇంకొకసారి ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు దీనికి మనం కొద్దిగా ఆయిల్ని పూసుకుందామండి. ఈ విధంగా ఆయిల్ని పూసుకున్నాక దీన్ని చేత్తోనే ఈ విధంగా రౌండ్గా ఒత్తుకుందాం. చూడండి, ఈ విధంగా రౌండ్గా ఒత్తుకున్నాక ఇప్పుడు దీన్ని మనం ఈ విధంగా రోల్ చేసుకోవాలండి చపాతీలాగా. మరీ ఎక్కువగా మందంగా ఉండకూడదు, అలా అని మరీ పల్చగా ఉండకూడదండి. మీడియం థిక్నెస్తో దీన్ని ఒత్తుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ తాగే ఒక గ్లాస్ తీసుకొని ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఈజీగా కట్ అయిపోతుందండి. ఈ విధంగా మనం రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎక్స్ట్రా పిండిని తీసేసుకొని ఎక్స్ట్రా పిండిని కూడా సేమ్ ప్రాసెస్లో మనం ఇదే విధంగా ఒత్తుకొని ఈ థిక్నెస్తో చపాతీని అనేది మనం ప్రిపేర్ చేసుకొని గ్లాస్తో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకున్న వాటిని మనం ప్లేట్లో పెట్టేసుకుందాం. అన్నిటిని ఇదే ప్రాసెస్లో చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి. చూడండి, ఒక కప్పు బొంబాయి రవ్వకి పద్నాలుగు లేయర్స్ అనేటివి అయ్యాయండి. ఇప్పుడు ఇంకో సైడ్ చూడండి, మన ఆలూ స్టఫింగ్ కూడా చల్లగా అయిపోయింది. ఈ విధంగా పెద్ద నిమ్మ సైజ్ అంత ఆలూ స్టఫింగ్ని తీసుకొని దీన్ని ఈ విధంగా దీని మధ్యలో పెట్టుకోవాలండి. మధ్యలో పెట్టుకొని ఈ విధంగా దీన్ని స్ప్రెడ్ చేసుకొని ఇంకొక లేయర్ని కూడా మనం పైన పెట్టుకొని లైట్గా ఒత్తుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్గా ఒత్తుకుంటే చూడండి ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. చూడ్డానికి కూడా చూడండి ఎంత బాగుందో. అన్నిటినీ కూడా మనం ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా సింపుల్గా క్విక్గా మీరు వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అన్నిటినీ ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకుందాం. ఇందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని వేసుకోవాలండి. ఇవి ఫస్ట్వి ఫ్రై చేసినప్పుడు పవర్ పోయి వీడియో క్లిప్ అనేది మిస్ అయిందండి, కాబట్టి నేను సెకండ్ టైం ఫ్రై చేసిన వీడియో అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా ప్యాన్లోకి పెట్టేసుకోవాలండి వీటిని సరిపడా. ఇప్పుడు మనం వీటిని హై ఫ్లేమ్లోనే ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. నాలుగు నిమిషాల తర్వాత వీటిని ఇంకొక వైపుకి ఈ విధంగా మెల్లగా తిప్పుకోవాలండి.
చూడండి, అన్నిటినీ ఈ విధంగా స్లోగా మనం ఇంకొక వైపుకి తిప్పుకొని ఇంకొక వైపు కూడా వీటిని మనం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. నాలుగు నిమిషాల తర్వాత అది ఇంకొక సైడ్ నుంచి కూడా చక్కగా కలర్ వచ్చేసింది. ఇప్పుడు వీటన్నిటిని మనం ప్యాన్లో నుంచి తీసేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన బొంబాయి రవ్వ శాండ్విచెస్ అనేటివి రెడీ అయిపోయాయి. చూడండి, చూడడానికి ఎంత ఎమ్మీగా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, తినటానికి కూడా ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా సింపుల్గా క్విక్గా మీరు వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకైతే చాలా చాలా నచ్చుతుందండి. పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే ఇది పర్ఫెక్ట్ రెసిపీ అండి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా పిల్లల లంచ్ బాక్స్లోకైనా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ బొంబాయి రవ్వతో శాండ్విచెస్ని ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.